జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు శుభాభివందనములు. మనము పోయిన ఎపిసోడ్లో గురుబలం గురించి, ఏ ఏ రాశులకు గురుబలము ఏ ఏ స్థానాల్లో ఉంటే గురుబలం ఉంటుంది, ఏ ఏ స్థానంలో ఉంటే గురుబలం ఉండదు అనేటువంటి విషయాన్ని గురించి, తర్వాత గురుబలం లేని వాళ్ళు ఏమి చేసుకుంటే ఆ గురుబలం అనేది వాళ్లకు సరిపోతుంది, ఆ గురుబలం వల్ల మళ్ళా వాడి కార్యక్రమాలు నెరవేర్చుకుంటారు అనేటువంటి విషయాలన్నీ కూడా క్లుప్తంగా వివరించినాము. ఇప్పుడు రెండవది శనిబలం. ఇది అందరికీ చాలా ముఖ్యమైనటువంటిది. ఇది కూడా ఈ శనిబలం అనేది రకరకాలుగా ఉంటుందన్నమాట. ఇందులో రాసులను అనుసరించి వస్తూ ఉంటుంది. తర్వాత అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని అనేటువంటివి కూడా ఈ మూడు రకాలు కూడా ఈ శని బలం అనేది మనం తెలుసుకోవాల్సి వస్తుందన్నమాట. మరి ఈ శని బలము ఎక్కడ ఉంటే మంచిది, ఎక్కడుంటే మనకు మంచి ఫలితాలు ఇస్తుంది, మరి మంచి ఫలితాలు ఇవ్వని స్థలాలు ఏవి అనేది మనం ముందుగా తెలుసుకోవాలి. ఏ రాశి వాళ్ళకైనా సరే 3, 6, 11 ఈ మూడు స్థానాల్లో శని ఉన్నాడు అంటే వాళ్లకు శని బలం బాగా ఉంటుంది అని అర్థం అనమాట. మీకు ముందే చెప్పాను, గురువు సంవత్సరానికి ఒక రాశి మారుతూ ఉంటాడు అని. సంవత్సరం అయితేనే ఆయన బలము ఎక్కడము తగ్గడము అనేది జరుగుతుంది. ఇక్కడ శని అట్లా కాదు. శని ప్రతి రాశిలోనూ 2.5 సంవత్సరం అంటే 30 మాసాలు ఉంటాడనమాట. ఈ 30 మాసాలు వాళ్లకు మంచి కావచ్చు, చెడు కావచ్చు, పరిస్థితులు జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇప్పుడు చెప్పాను, 3, 6, 11 ఈ స్థానాల్లో ఎవరికైతే శని ఉంటాడో వాళ్లకు శని బలం బాగా ఉంది అని అర్థం. మిగతా స్థానాల్లో వాళ్లకు శని బలం తక్కువ లేదు అనేటువంటిది గ్రహించుకోవాలన్నమాట. సరే, మరి ఈ స్థానాల్లో ఎక్కడ ఉంటే ఏ ఏ ఫలితాలు ఇస్తాయి అనేది కూడా మనం తెలుసుకోవాలి.
దీనికి ఒక శ్లోకం ఉంది. విపత్తిం హాని సంపత్తిం కుక్షిరోగం సుతక్షయం లక్ష్మీకరం మహాదైన్యం మరణం దేహశోషణం బంధనం లాభ నష్టంచ కురితే గురు శని అనేటువంటి యొక్క శ్లోకము ఆ గురుబలానికి ఏ విధంగా ఉందో దీనికి కూడా ఆ విధంగా మనము అనువర్తించుకోవాల్సి వస్తుంది. ఆ విధంగా మనము ఎక్కడ ఏ స్థానంలో ఉంటే ఏ ఏ ఫలితాలు ఇస్తాడో అనేది తెలుసుకొని ముందుకు మనము ఫలితాలు చెప్పవలసి ఉంటుంది. సరే, ఇప్పుడు విపత్తిం అంటే జన్మలో ఉంటే విపత్తి అంటే కొంచెము ఇబ్బందులు కలుగుతుంటాయి. రెండో ఇంట్లో అంటే హాని. హాని అంటే ఏమైనా మనకు చెడు జరిగేటువంటి దాన్ని హాని అంటామన్నమాట. సంపత్తిన అంటే మూడో ఇంట్లో ఉంటే మనకు మంచి ఫలితం ఇస్తుంది. ఈ విధంగా ఈ శ్లోకాన్ని అనుసరించి ప్రేక్షకులు శ్రోతలు అందరూ కూడా గ్రహించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. మరి ఇది 2.5 సంవత్సరం ఉంటుంది అని చెప్పినాను. ఈ 2.5 సంవత్సరములో వాళ్ళు ఆ ఫలితాన్ని అట్లే అనుభవించాల్సిందా, మంచి కావచ్చు చెడ్డ కావచ్చు అట్లే అనుభవించాల్సిందా అనేటువంటి విషయాన్ని కూడా మనము క్లుప్తంగా తెలుసుకుందాం. ముందుగానే చెప్పిన, మనకు శరీరానికి ఏదైనా అనారోగ్యం కలిగితే దానికి తగినటువంటి మందు ఔషధము ఇంకోటి ఏదైనా తీసుకుంటే దాని పరిష్కారం కొంతమటుకు మనకు ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పినాం. అట్లనే దీనికి కూడా గురుబలానికి కదా మనము ఏ విధంగా అయితే కొన్ని కొన్ని విషయాలు చెప్పినామో ఆ విధంగా ఈ శని బలానికి కూడా మనకు కొన్ని చిన్న క్రియలు ఉన్నాయి. ఆ క్రియలను మనం అనుసరిస్తే తప్పకుండా మనము ఆ యొక్క ఫలితాన్ని అనుభవించవచ్చు అన్నమాట. అవి ఏవి అనేది ముందు ఎపిసోడ్లో తెలియజేస్తాను.